Neethi Kathalu TV.
అది గోదావరి జిల్లాలోని లంక గ్రామాల్లో ఒకటైన సీతానగరం. ఆ ఊరు సారవంతమైన పొలాలకు, కొబ్బరి తోటలకు పెట్టింది పేరు. ఆ ఊరిలో సుబ్బడు అనే ఒక వంటవాడుండేవాడు. సుబ్బడి చేతిలో ఏదో మహిమ ఉందని, అతను గంజి కాసినా సరే అది అమృతంలా ఉంటుందని ఊరంతా చెప్పుకునేవారు. కాని సుబ్బడికి ఆకలితో పాటు దేవుడు విపరీతమైన సోమరితనాన్ని కూడా వరంగా ఇచ్చాడు. సుబ్బడు పొయ్యి ముందు కూర్చుంటే వంటల రాజు. కాని ఆ పొయ్యి దగ్గరికి రావడానికే నానా తంటాలు పడేవాడు. ఇక అతని భార్య లక్ష్మి చురుకైనది, తెలివైనది కూడా. భర్త సోమరితనానికి విసుక్కుంటూనే ఇంటిని చక్కదిద్దే గుణవంతురాలు. సుబ్బడికి పనిచేయడం ఇష్టం లేకపోయినా తినడం మాత్రం మహా ఇష్టం. రుచులు చూడాలన్న ఆశతో అప్పుడప్పుడు వంట చేసేవాడే తప్ప ఆ వృత్తిని నమ్ముకుని సంపాదించింది తక్కువ. ఒక మాఘమాసం ఉదయం చలికి ఊరంతా గడ్డకట్టుకుపోతుంది. లక్ష్మి పొద్దున్నే లేచి చలికి వణుకుతూనే వాకిలి ఊడ్చి కల్లాపి చల్లుతోంది. సుబ్బడు మాత్రం ఇంట్లో దుప్పటి మూసికేసి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. లక్ష్మి వాకిలి ఊడవడం ఆపి విసుగ్గా లోపలికి చూస్తూ, ఏమండి, పొద్దు పొడిచి గంట అయింది, ఇంకా నిద్రేనా? లేవండి, సంతకు పోవాలి, ఇంట్లో బియ్యం గింజ కూడా లేదు. సుబ్బడు దుప్పటి లోపల నుండే గొనుగుతూ,
ఏంటే పొద్దున్నే గోల? ఈ చల్లోలే చేంజ్ చేయాలి, కాసేపు పడుకోనివే.
లక్ష్మి కోపంగా, కాసేపు పడుకోవడమా? రాత్రంతా పడుకున్నది చాలదా? సంతకు పోయి 4 కూరగాయలు తెస్తేనే కదా పొయ్యి వెలిగేది. మీరు లేవకపోతే ఈ పూట గంజి కూడా కాగదు. సుబ్బడు దుప్పటి తీసి ఆవలిస్తూ లేచి కూర్చున్నాడు.
గంజా? చిచ్చి, ఈ చలిలో వేడివేడిగా నాలుగు గారెలు, దానికి తోడు అల్లం పచ్చడి ఉంటే ప్రాణం లేచొస్తుంది. నువ్వు గంజంటావేంటి?
లక్ష్మి చేతిలోని చీపురు కట్ట కింద పడేసి, ఓహో, గారెలు కావాలా మీకు? గారెల పిండి రుబ్బడానికి మినపప్పు కావాలి, నూనె కావాలి, అవి కొనడానికి డబ్బులు కావాలి. ఆ డబ్బులు రావాలంటే మీరు సంతకు పోవాలి. సుబ్బడు ముఖం చిట్లిస్తూ,
అబ్బా, మళ్ళీ మొదటికొచ్చావా? నువ్వు నా పెళ్ళానివి, నా సుఖం చూడాల్సిన బాధ్యత నీది. నేను అడిగింది వండి పెట్టడం నీ ధర్మం.
నా ధర్మం నాకేం చెప్పకండి. మీ సోమరితనం వల్ల ఇంట్లో ఉన్న డబ్బంతా అయిపోయింది. కనీసం ఆ పక్క ఊరి జమీందారు గారి ఇంట్లో పెళ్లి వంటకు ఒప్పుకుంటే ఈ పాటికి మన చేతిలో 4 రాళ్లుండేవి.
నేనా వాళ్ళ పెళ్ళికి వంట చేస్తానా? నా స్థాయి ఏంటి? నా వంట రుచికి దేవతలు దిగిరావాలి. అటువంటి నేను వాళ్ళిచ్చే చిల్లర డబ్బుల కోసం పొయ్యుదాలా? నా వల్ల కాదు.
లక్ష్మి తల కొట్టుకుంటూ, మీ స్థాయి గురించి నాకు తెలుసులేండి. మీ గొప్పతనం వల్లనే ఈ పూట మనం పస్తులుండబోతున్నాం. నేను అడుక్కోవడానికైనా వెళ్తాను, కానీ మీ సోమరితనాన్ని మాత్రం భరించలేను అని లక్ష్మి కోపంగా బయటికి వెళ్లిపోయింది. సుబ్బుడు మళ్లీ పడుకుందామని దుప్పటి కప్పుపోతూ ఉండగా ఊరి పెద్ద రంగయ్య మరో ఇద్దరు పెద్ద మనుషులతో కలిసి సుబ్బడింటికి వచ్చాడు.
సుబ్బడు, సుబ్బడు, ఇంట్లోనే ఉన్నావా?
సుబ్బడు కంగారుగా లేచి కూర్చొని
ఆ ఉన్నానండి పెద్దయ్య, రండి.
లక్ష్మిని పిలుస్తూ,
ఏ లక్ష్మి, పెద్దయ్య గారు వచ్చారు, చాప తీసుకురా.
లక్ష్మి విసుగ్గా వచ్చి చాప వేస్తూ, రండి పెద్దయ్య, కూర్చోండి.
ఏంట్రా సుబ్బడు, పొద్దున్నే భార్యాభర్తలు గొడవపడుతున్నట్టున్నారు?
సుబ్బడు నవ్వుతూ,
అబ్బే అదేం లేదండి, ఏదో సరదాగా.
లక్ష్మి అడ్డు తగులుతూ, సరదాగా కాదండి పెద్దయ్య, ఆయన సోమరితనం గురించి దెబ్బలాడుతున్నాం. చేతిలో ఏమో వంటల సరస్వతి ఉంది, కాని సోమరితనంతో ఇంటిని పస్తులుంచుతున్నాడు. రంగయ్య నవ్వుతూ,
సరేలేమ్మా, నీ మొగుడి సోమరితనం ఈ ఊరి మొత్తానికి తెలుసులే, కానీ వాడి చేతిలో ఉన్న రుచి కూడా ఊళ్ళందరికీ తెలుసు. అందుకే ఓ పెద్ద పని మీదే వచ్చాను.
సుబ్బడు ఆసక్తిగా,
పెద్ద పన ఏంటండి? నా ఒక్కగానొక్క కూతురు రత్తమ్మకి పెళ్లి కుదిరిందిరా, వచ్చే శుక్రవారం ముహూర్తం.
లక్ష్మి సంతోషంగా, అయ్యో చాలా సంతోషం పెద్దయ్యా.
మాకు శుభలేఖిద్దామని వచ్చారా? శుభలేఖ ఇవ్వడానికి కాదురా, ఆ పెళ్లి భోజనాల బాధ్యత మొత్తం నువ్వే తీసుకోవాలని అడగడానికి వచ్చాను.
సుబ్బడు గర్వంగా కాలరెగరేస్తూ,
నేనా? మీ కూతురి పెళ్లి వంట నేనా? అవును సుబ్బడు, ఈ చుట్టుపక్కల నీకంటే గొప్పగా వంటలు చేసేవాడు లేడు. నా కూతురు పెళ్లికొచ్చే బంధువులు జీవితంలో మర్చిపోలేని విందు భోజనం పెట్టాలి. ఆ పని నువ్వు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు.
సుబ్బడు ఆలోచిస్తున్నట్టు నటిస్తూ,
చూసావా లక్ష్మి, నా విలువ నాకు తెలుసు. పెద్దయ్య గారు నన్ను ఎతుక్కుంటూ వచ్చారు.
రంగయ్య వైపు తిరిగి,
పెద్దయ్య, మీరు అడిగారు కాబట్టి నేను కాదనలేను. కానీ ఏంట్రా, వంట చేయాలంటే సామాన్లు కావాలి, నాకు సాయం చేయడానికి మనుషులు కావాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ సుబ్బడు గరిటె పట్టాలంటే ముందస్తుగా భయాన గట్టిగా ముట్ట చెప్పాలి.
లక్ష్మి భర్త అత్యాశను సోమరితనాన్ని చూసి లోలోపల తిట్టుకుంది.
అదెంత పనిరా, ఇదిగో
అని మూటలో నుండి తీసి
ఈ 100 రూపాయలు భయానాగా ఉంచుకో. పెళ్ళికి కావాల్సిన పప్పు, ఉప్పు, నెయ్యి, నూనె అన్నీ నేను కొని నీ ఇంటికి పంపిస్తాను. నువ్వు వండి వడ్డించడం ఒక్కటే పని.
సుబ్బడు డబ్బు తీసుకుని కళ్ళకద్దుకుంటూ,
సరే పెద్దయ్యా, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతాను. నా వంట తిని జనం ఆహా సుబ్బడు ఆహా అనకపోతే నా పేరు మార్చుకుంటాను. సరేరా, మరొస్తాం, పనులన్నీ మొదలుపెట్టు.
అని రంగయ్య పెద్ద మనుషులు వెళ్లిపోయారు. సుబ్బడు డబ్బు గాల్లోకి ఎగరేస్తూ,
చూసావా లక్ష్మి, డబ్బెట్టా వెతుక్కుంటొచ్చిందో, దీన్నే అంటారు అదృష్టమని.
లక్ష్మి కోపంగా, దీన్ని అదృష్టమనరు, వచ్చిన బాధ్యత అంటారు. ఈ డబ్బు తీసుకుని సంతకు పోయి కూరగాయలు తండి.
సంతకా? నేనా? వంటవాణ్ణి నేను సంతకు పోయి బేరాలాడాలా? నా పరువు పోద్ది.
మరి ఈ డబ్బు ఏం చేస్తారు?
సుబ్బడు నవ్వుతూ,
ఏం చేస్తానా? ఈ 100ని 200 చేస్తాను, నువ్వు చూస్తా ఉండు.
లక్ష్మి భయంతో, వద్దండి, ఆ డబ్బు పెళ్లి పని మీద ఇచ్చారు, దాన్ని పాడు చేయకండి
నీకు తెలియదే లక్ష్మి, వంటవాడికి మూడు రావాలంటే ఇవన్నీ ఉండాలి. నేను సాయంత్రానికి వస్తానులే
అని సుబ్బడు డబ్బు తీసుకుని జల్సాగా బయలుదేరాడు. లక్ష్మి నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంటుంది. ఈ సోమరి మొగుణ్ణి దేవుడు నాకే ఎందుకు కట్టబట్టాడు అని కుమిలిపోయింది. 3 రోజులు గడిచిపోయాయి. పెళ్లికి ఇంకా 4 రోజులే ఉంది. సుబ్బడు ఆ 100 రూపాయల్ని పోగొట్టి అప్పులు చేసి ఇంటికి రావడం మొదలుపెట్టాడు. రంగయ్య పంపిన పప్పు బస్తాలు, నెయ్యి డబ్బాలు ఇంటి వాకిట్లో పడున్నాయి. సుబ్బడు మాత్రం వాటిని ముట్టుకోనేలేదు. రంగయ్య పొలం నుండి వస్తూ సుబ్బడి ఇంటి ముందు ఆగి,
ఏంట్రా సుబ్బడు, పప్పు దినుసులన్నీ బయటే ఉన్నాయి, లోపల పెట్టలేదేం? పందిరి కూరగాయల చిట్టా రాసావా?
సుబ్బడు తలుపు దగ్గర నిలబడి కళ్ళు నులుముకుంటూ,
రాస్తున్నా పెద్దయ్యా, కాస్త నడుం పట్టింది, ఈ చలికి లేవలేకపోతున్నా.
రంగయ్య అనుమానంగా,
నడుం పట్టిందా లేక కళ్ళు దుకాణంలో పడ్డావా? సుబ్బడు, ఇది నా కూతురి పెళ్లి. నా పరువుతో చెలగాటం ఆడావంటే నిన్ను ఈ ఊరి పొలిమేరల దాకా తరిమిత్తాను. రేపటికల్లా పనులు మొదలవ్వాలి.
రంగయ్య కోపంగా వెళ్లిపోయాడు. సుబ్బడికి భయం వేసినా అతని సోమరితనం ఆ భయాన్ని జయించింది. మళ్లీ లోపలికెళ్లి పడుకున్నాడు. లక్ష్మికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. పెళ్లి ఆగిపోతే ఊరి పెద్ద తన భర్తను చంపేస్తాడు. తన కాపురం కూలిపోతుంది. వెంటనే తన పుట్టింటికి, పక్క ఊరికి తన తమ్ముడు చురుకు సీనుకు కబురు పంపింది. మరుసటి రోజు ఉదయం సీను వచ్చాడు. సీను పేరుకు తగ్గట్టే చాలా చురుకైనవాడు. ఉపాయాలు పన్నడంలో దిట్ట.
అక్కా, ఏమైందే రమన్నా? బావగారు బాగానే ఉన్నారుగా?
లక్ష్మి ఏడుస్తూ, ఏం బాగురా తమ్ముడు, మీ బావ మనందరి పరువు తీసేలా ఉన్నాడు. పెళ్లికి ఇంకా 3 రోజులే ఉంది. ఈయన మాత్రం దుప్పటి ముసుకేసి పడుకున్నాడు. ఆ రంగయ్య గారు ఊరుకోర్రా. సీను ఒక్క క్షణం ఆలోచించి,
అక్కా నువ్వెడకు, బావ బలహీనత సోమరితనం, కానీ ఆడికి ఇంకో పెద్ద బలహీనత ఉంది, అదే అత్యాశ. ఆ ఆశకే ఎరేసి ఈ సోమర్తనాన్ని బయటికి లాగేద్దాం.
ఏం చేద్దాంరా తమ్ముడు? సీను ఒక పథకం వేస్తూ,
నేను చెప్పినట్టు చెయ్యి.
సీను నేరుగా రంగయ్య దగ్గరికి వెళ్ళాడు.
నమస్కారం పెద్దయ్యా, నేను లక్ష్మి తమ్ముణ్ణి.
రంగయ్య కోపంగా,
ఓ నువ్వా? మీ బావగారు నాటకాలు చూస్తున్నావా? నా పెళ్లిని నాశనం చేసేలా ఉన్నాడు. పెద్దయ్య, మా బావది సోమర్తనమే గాని చెడ్డోడు కాదు. ఆడి చేత పని చేయించాలంటే ఒకటి దారి, మీరు చిన్న నాటకం ఆడాలి. నాటకమా? అవును, మీరిప్పుడు వెళ్ళి, సుబ్బడు పెళ్లి వంట బాధ్యత నీకివ్వటం లేదు, నీకంటే గొప్ప వంటాడు రాజమండ్రి నుంచి వంటల వీరభద్రుడు వస్తున్నాడు, అతనే పెళ్లి వంట చేస్తాడని చెప్పండి.
రంగయ్య ఆశ్చర్యంగా,
కొత్త వంటవాడా ఈ సమయంలో ఎక్కడ దొరుకుతాడు?
సీను నవ్వుతూ.
ఎక్కడా దొరకడు పెద్దయ్యా. ఆ వీరభద్రుడు వేరే ఎవరో కాదు, నేనే.
రంగయ్య అర్థం కాక,
నువ్వా? అవును, నేనే వంటల వీరభద్రుడి వేషంలో వస్తాను. కానీ నాతో షరతు, నేను వంట చేస్తున్నప్పుడు సుబ్బడు తప్ప ఇంకెవ్వరూ నా సాయం చేయడానికి వీల్లేదు. సుబ్బడు నా కనుసన్నల్లో ఉండాలి.
రంగయ్య ఉపాయం అర్థమై,
భలే చెప్పావు రసీను, నీ తెలివికి దండం. సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం. ఆ సుబ్బడి పొగరు అణగాలి.
రంగయ్య సుబ్బడి ఇంటికి వెళ్ళాడు. సుబ్బుడు అప్పుడే లేచి అరుగు మీద కూర్చొనున్నాడు. రంగయ్య గంభీరంగా,
సుబ్బడు, నీకో శుభవార్త. నువ్వు నా కూతురు పెళ్లికి వంట చేయనక్కర్లా.
సుబ్బుడు ఆశ్చర్యంగా, లోపల సంతోషంగా.
ఏంటండి? ఎందుకు? నీ సోమరితనం గురించి తెలిసిన వాళ్ళు రాజమండ్రి నుండి వంటల వీరభద్రుడనే పెద్ద వంటవాణ్ణి పంపించారు. ఆయన ఈ పాటికి వస్తా ఉంటాడు. ఆయన వంటకి నువ్వు సాయం చేస్తే చాలు. నువ్వు అడ్వాన్స్ తీసుకున్నావుగా, కనీసం ఆ మాత్రం సాయం అన్నా చెయ్యి.
సుబ్బడు ఆనందంతో,
అదెంత భాగ్యం పెద్దయ్యా, పెద్ద వంట వాళ్ళ దగ్గర సాయం చేయడం నా adrustam. అమ్మయ్యా, పని తప్పింది. వీడు వంట చేస్తుంటే నేను కూర్చుని రుచి చూడొచ్చు.
కొద్దిసేపటికి ఒక ఎడ్ల బండిలో నుండి పెద్ద తలపాగా, దళసరి మీసాలు, ఒంటి నిండా రుద్రాక్షమాలలు వేసుకుని వంటల వీరభద్రుడు దిగాడు. గొంతు బొంగురుపోయినట్టుగా మార్చి మాట్లాడుతున్నాడు. వీరభద్రుడు గంభీరంగా,
ఎక్కడయ్యా సుబ్బడు, నా వంటకు సాయం చేసేది వాడేనా?
సుబ్బుడు వినయంగా,
నమస్కారం అయ్యగారు, నేనే సుబ్బడిని. నువ్వా? నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నువ్వు పెద్ద సోమరిపోతులా ఉన్నావు. నా వంట చాలా వేగంగా ఉంటుంది, నాతో పాటు ఉరకాలి, సరేనా?
సుబ్బుడు నవ్వుతూ,
అలాగే అయ్యగారు. సరే, ముందుగా పప్పు బస్తాలన్నీ ఆ పొయ్యి దగ్గరికి చేర్చు, గబగబా కదలాలి.
సుబ్బుడు ఆశీర్వాదం తీసుకుని
వామ్మో, వీడు రాక్షసుల్లా ఉన్నాడు.
అని అనుకుంటూ అయిష్టంగానే బస్తాలు లాగడం మొదలుపెట్టాడు. పెళ్లి పనులు మొదలయ్యాయి. వీరభద్రుడు వంటగదిలో రాజులా తిరుగుతున్నాడు.
ఏయ్ సుబ్బడు, బూరెలు కుండలు ఎవరు చుడతారు, త్వరగా చెయ్యి. అయ్యగారు కాస్త.
సుబ్బుడు నడుము పట్టుకొని,
నా వంటలో కాస్తాలు కానీలుండవు. నువ్వు పని చేయకపోతే రంగయ్య గారికి చెప్పి నీకు రావాల్సిన డబ్బులు కూడా ఆపిచ్చేస్తాను.
సుబ్బుడు భయంతో,
అయ్యో వద్దండి, చేస్తున్నా చేస్తున్నా.
తమ్ముడు, మరీ వాడిని హింసించకే. సీను నెమ్మదిగా.
అక్క, నువ్వు చూస్తా ఉండు, ఈయన ఈ 2 రోజుల్లో సోమరితనం వదిలి ఎట్టా పరుగు పెడతాడు.
ఆ రాత్రి సుబ్బుడు కాళ్ళు పీకుతూ ఉండగా సీను అతన్ని పక్కకు పిలిచాడు రహస్యంగా.
సుబ్బడు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటండి?
వీరభద్రుడు అటు ఇటు చూసి,
నాకు ఈ వంట చేయడం కష్టమే, కానీ నా అసలు వృత్తిది కాదు. మరేంటండి?
వీరభద్రుడు గొంతు తగ్గించి,
నాకు దొంగిలించటం అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా వంట సామాగ్రి దొంగిలించటం నా కల. దొంగతనమా?
వీరభద్రుడు నవ్వుతూ,
భయపడకు. చూడు, ఆ రంగయ్య మనకు 100 కేజీల నెయ్యి ఇచ్చాడు. పెళ్లికయ్యేది 50 కేజీలే. మిగిలిన 50 కేజీలు మనం ఏం చేద్దాం?
సుబ్బుడు ఆశగా,
ఏం చేద్దాం? నువ్వు నాకు సాయం చేస్తే ఆ 50 కేజీల నెయ్యి డబ్బాని, ఓ 2 పప్పు బస్తాల్ని, ఓ మూట బెల్లాన్ని రాత్రికి రాత్రే మన ఇంటికి మాయం చేద్దాం. ఎవ్వరికీ తెలీదు. వంటలో కలిసిపోయిందనుకుంటారు. తర్వాత మనం సగం సగం పంచుకుందాం.
సుబ్బుడి సోమరితనం ఒక్కసారిగా పారిపోయింది. ఉచితంగా నెయ్యి, పప్పు, బెల్లం వస్తాయంటే వాడికి లేని ఉత్సాహం వచ్చింది. సుబ్బుడు ఉత్సాహంగా,
నిజమేనయ్య గారు, మీరు దొంగతనం కూడా చేస్తారా? ఇది నా కులవృత్తి. కానీ నువ్వు నాకు సాయం చేయాలి. నేను వంట చేస్తున్నప్పుడు నేను చెప్పినట్టు నటించాలి. కానీ పని చేస్తున్నట్టు ఊరందరినీ నమ్మించాలి. అప్పుడే వాళ్లకు మన మీద అనుమానం రాదు.
సుబ్బుడు భుజాలు చరుస్తూ,
అదెంత పని అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఇక మరుసటి రోజు పెళ్లి రోజు. అసలైన వంట మొదలైంది. సుబ్బుడు తెల్లవారుజామునే లేచి పొయ్యి రాజేశాడు.
సుబ్బడు, ఆ 1000 గారెలకి పిండి రుబ్బు త్వరగా. ఇప్పుడే రుబ్బుతానండి. ఆ కూరగాయలు తరుగు. తరిగేస్తున్నాను. ఆ పాయసింగిని దిప్పు, అడుగంటకుండా దిప్పు. తిప్పుతున్నాను అయ్యగారు.
పక్కనే ఉన్న లక్ష్మి, రంగయ్య ఈ దృశ్యాన్ని చూసి నవ్వు ఆపుకోలేకపోయారు. సుబ్బుడు అత్యాశతో తన సోమరితనాన్ని మర్చిపోయి ఒక యంత్రంలా పనిచేస్తున్నాడు. వీరభద్రుడు అప్పుడప్పుడు ఒక నెయ్యి డబ్బాను, ఒక పప్పు మూటను పక్కకు తీసి,
ఇది మనది సుబ్బడు, భద్రం.
అని సైగ చేస్తున్నాడు. దానికి సుబ్బుడు ఇంకా ఉత్సాహంగా పనిచేస్తున్నాడు. సరిగ్గా భోజనాల సమయం. విందు అద్భుతంగా ఉంది. ఊరంతా వంటల వీరభద్రుడు వంటను పొగుడుతున్నారు. రంగయ్య సభలో,
మన ఇంట్లో పెళ్ళింత బాగా జరగడానికి కారణం వంటల వీరభద్రుడు గారు, వారి సహాయకుడు మన సుబ్బడు.
జనం చప్పట్లు కొట్టారు. సుబ్బుడు గర్వంగా ఛాతీ విరుచుకున్నాడు.
పని నేను చేశా, పేరు వాడికా.
అని అనుకున్న రాత్రికి రాబోయే సరుకును తలుచుకుని సర్దుకున్నాడు. రాత్రి పెళ్లి గొడవంతా ముగిసింది. సుబ్బడు వీరభద్రుడి కోసం దొడ్లో ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. వీరభద్రుడు సాధారణ బట్టల్లోకి వచ్చాడు.
బావా, సుబ్బు బావా.
సుబ్బుడు ఆశ్చర్యంగా,
హరే సీను, నువ్వేంటిక్కడా? ఆ వీరభద్రుడేడి? మన సరుకు కోసం ఎదురు చూస్తున్నా.
సీను నవ్వుతూ,
బావా, ఆ వంటల వీరభద్రుడు, ఆ దొంగ అన్నీ నేనే.
సీను తన తలపాగా మీసాలు తీసి చూపించాడు. సుబ్బుడు బిత్రపోయాడు. లక్ష్మీ, రంగయ్య కూడా అక్కడికి నవ్వుతూ వచ్చారు. ఏవండి, ఎలా ఉంది మా అన్నయ్య నాటకం? సుబ్బుడికి అంతా అర్థమై,
నాటకమా? అంటే ఆ నెయ్యి పప్పు?
సీను నవ్వుతూ
ఆ నెయ్యి పప్పు బస్తాలు ఇవే బావా.
వాకిట్లో పెట్టిన మూటలను చూపిస్తూ,
ఇవి నువ్వు దొంగిలించినవి కాదు, ఇది నీ కష్టార్జితం.
అవును సుబ్బడు, నీ సోమరితనం పోగొట్టడానికి, నీ చేత పనిచేయించడానికి ఈ నాటకం ఆడాల్సి వచ్చింది. నువ్వు అత్యాశతో అయినా సరే అద్భుతంగా పనిచేశావు. ఈ పనిని మా పెళ్లిని నిలబెట్టావు. ఇదిగో, నువ్వు ఆడిన దానికంటే ఎక్కువ డబ్బు నీ వంటకి బహుమానం.
సుబ్బడు సిగ్గుతో తలదించుకుని,
పెద్దయ్య, సీను, లక్ష్మి, నన్ను మన్నించండి. నా సోమరితనం నా కళ్ళు కప్పేసింది. పని చేయకుండా తినాలన్న నా అత్యాసే నన్ను ఈరోజు మీ ముందు దోషిగా నిలబెట్టింది.
లక్ష్మి భర్తకు దగ్గరగా వచ్చి, తప్పు తెలుసుకున్నారు, అదే చాలు. మీరు సోమరి కాదండి, మీలో ఉన్న శక్తిని మీరు గుర్తించలేదంతే.
అవును బావా, నువ్వు కష్టపడితే నీ చేతి వంటకి ప్రపంచమే దాసోహం అవుద్ది.
ఆ రోజు సుబ్బడు తన తప్పు తెలుసుకున్నాడు. సుబ్బడు ఒకరోజు లక్ష్మితో,
లక్ష్మి, ఈరోజు గారెలు వేయినా?
లక్ష్మి నవ్వుతూ, మీ ఇష్టం, కానీ ఈసారి భయానా మాత్రం నా చేతికే ఇవ్వాలి. ఇద్దరూ సంతోషంగా నవ్వుకున్నారు. అది భద్రాపురం అనే ఒక పల్లెటూరు. కార్తీక మాసం చివరి రోజులు. గాలిలో చలి నెమ్మదిగా పంజా విసురుతోంది. ఊరి జనం రాబోయే పుష్యమాసం చలిని తలుచుకుని తమ ఇళ్లకు అవసరమైన పనులు చక్కపెట్టుకుంటున్నారు. కొందరు ఇళ్ల కప్పులకు గడ్డి వేస్తుంటే మరికొందరు రాబోయే చలికాలం కోసం కట్టెలు కొట్టుకుంటున్నారు. కాని ఊరి చివరున్న ఇంట్లో రంగయ్య మాత్రం అరుగు మీద కూర్చొని ఏమీ పట్టనట్లు కాళ్లు ఆడిస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. అతని భార్య గంగమ్మ ఇంట్లోనూ బయట ఒంటరిగా పనులు చక్కబెడుతూ భర్త తీరుకు విసుక్కుంటుంది. గంగమ్మ వాకిలి ఊడ్చి లోపలికొస్తూ, ఏమండి, ఇంకా అరుగు మీద కూర్చోవడం అయిపోయిందా? పొద్దున్నుండి చూస్తున్నా, అరుగు దిగనే లేదు. రంగయ్య ఆవలిస్తూ,
అప్పుడే ఏమైంది గంగమ్మ? చల్లటి గాలి భలే వస్తాంది.
ఆ కూర్చోండి, జీవితాంతం కూర్చోండి. ఊర్లో జనమంతా చూసారా, పుష్యమాసం వస్తుందని అడవికి పోయి కట్టెలు కొట్టుకు తెచ్చుకుంటున్నారు. మన ఇంట్లో చూస్తే పొయ్యి వెలిగించడానికి ఒక్క పుల్ల లేదు.
అబ్బా, దానికే ఇంత హడావిడా? ఈ మాత్రం చలికేనా? ఇంకా చలికాలం పూర్తిగా రాలేదు. అప్పుడే కట్టెల గొల్ల మొదలుపెట్టావా?
చలొచ్చాక అడవికి పోలేమండి. మంచు కురిస్తే దారి కూడా కనపడదు, చేతులు కొంకర్లు పోతాయి. నేను చెప్పిన మాట విని ఇప్పుడే వెళ్ళి ఓ 4 మోపులు కొట్టుకురండి.
ఓసి నీ యాత్రను తగలయ్యా. ఆ పక్కనే భూపతిగాడి పెరట్లో కొండంత కట్టెల వాముంది. అవసరమైతే వాడి దగ్గర ఓ 2 మోపులు అప్పు తెచ్చుకుందాం. దానికి ఎంత అడవికి పోవాలా?
ఛీ, ఆ మాట అనకండి. భూపతి గారు మనకు అప్పిస్తారా? ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు. ఆయన భార్య రాములమ్మను మొన్న అడిగితేనే మా ఆయనకు ఇష్టం ఉండదు అని చెప్పింది. మన కట్టెలు మనమే తెచ్చుకోవాలి.
వాడివ్వకపోతే సంతలో కొందాం, దానికి నువ్వింత గొడవ చేయకు.
కొందాం కొందాం, చేతిలో డబ్బులున్నట్టు. మొన్న సంతలో కోడి పందానికి ఉన్న 4 డబ్బులు ఊడ్చేసి వచ్చారు. ఇప్పుడు కట్టెలు కొనడానికి డబ్బులు ఎక్కడివి?
నా పాత లెక్కలని ఇప్పుడు దీకు. నేను చెప్తున్నానుగా, రేపు వెళ్దాం. రేపు కాకపోతే ఎల్లుండి వెళ్దాం. కట్టెలెక్కడికి పోవు, అడవి ఇక్కడే ఉంటుంది. నువ్వెళ్ళి కాస్త వేడిగా గంజి పట్టుకురా, గొంతు పెడచగట్టుకుపోతుంది.
గంగమ్మ తల కొట్టుకుంటూ, నా కర్మ, మీ సోమరితనంతో నేను చస్తున్నాను. రేపు చలికి గడ్డ కట్టుకుపోయినా ఆశ్చర్యం లేదు. రంగయ్య రేపు ఎల్లుండి అంటూనే 15 రోజులు గడిపాడు. పుష్యమాసం వచ్చింది. ఆ ఏడాది చలి ఎన్నడూ లేనంతగా ఊరిని వణికిచ్చింది. రాత్రిపూట మంచు దట్టంగా కురుస్తోంది. రంగయ్య గంగమ్మ ఇంట్లో ఉన్న 4 పుల్లలు అయిపోయాయి. గంగమ్మ రాత్రిపూట గజగజ వణుకుతూ, ఏవండి ఏవండి? రంగయ్య నిద్రమత్తులో,
ఏంటే?
పొయ్యిలో నిప్పు ఆరిపోయిందండి. ఇంట్లో ఒక్క పుల్ల కూడా లేదు. చలికి నా దవడలు కొట్టుకుంటున్నాయి. కాళ్ళు చేతులు మొద్దుబారిపోతున్నాయి. రంగయ్య లేచి కూర్చొని వణుకుతూ,
అప్పుడే అయిపోయాయా? నేను రేపు తెద్దాం అనుకున్నానే.
రేపు ఎప్పటికీ రాదండి. నెల రోజుల నుండి చెప్తున్నాను. నా మాట విన్నారా? ఇప్పుడు చూడండి, ఈ చలికి మనమిద్దరం ఈ ఇంట్లోనే గడ్డ కట్టుకుపోవాలి. రంగయ్య గోడమూలలు వెతుకుతూ,
ఆగాగు, ఆ పాత మంచం కూడా విరగ్గొడదాం.
దాన్ని విరగ్గొట్టి నిన్ననే పొయ్యిలో పెట్టాను. అందుకే నిన్న గంజి కాచుకోగలిగాము. ఇంట్లో కాల్చడానికి ఏమీ లేదు. భయంగా,
మరిప్పుడు ఎలాగే? చలి నిజంగానే ప్రాణం తీసేలా ఉంది.
నాకేం తెలుసు, ఇదంతా మీ సోమరితనం వల్లే. వెళ్ళి వెళ్ళి ఆ భూపతి గారిని అడగండి. కాళ్ళైనా పట్టుకోండి, లేదంటే ఈ రాత్రి మనం గడపడం కష్టం.
ఛీ, వాడి దగ్గరికా? వాడెంత పొగరబోతు. మొన్ననే నన్ను చూసి ఏం రంగయ్య ఇంకా అరుగు మీదే ఉన్నావా అని ఎగతాళి చేశాడు. వాడి దగ్గరికి నేను పోను.
గంగమ్మ దగ్గుతూ ఆయాసంగా, మీ పరువు ముఖ్యమా, మన ప్రాణాలు ముఖ్యమా? నా ఒంట్లో జ్వరం వచ్చినట్టుంది, నా వల్ల కావట్లేదు, దయచేసి వెళ్ళండి. భార్య పరిస్థితి చూసి రంగయ్యకు వేరే దారి లేకపోయింది. ఉన్న పాత గొంగలిని ఒంటికి చుట్టుకుని వణుకుతూ భూపతి ఇంటికి బయలుదేరాడు. భూపతి ఇల్లు వెచ్చగా ఉంది. పెరట్లో నుండి పొగ వస్తుంది. వాళ్ల పెరట్లో కట్టెల వాము కొండలా ఉంది. రంగయ్య తలుపు తడుతూ,
బాబూ భూపతి గారు.
భూపతి తలుపు తీసి వెచ్చటి సాలువాతో ఉన్న భూపతి ఎదురుగా వణుకుతున్న రంగయ్యని చూసి,
ఓ రంగయ్య, ఏంటి రాత్రిపూట ఇంత చలిలో వచ్చావు? అది భూపతి గారు, ఇంట్లో కట్టెలైపోయినాయి. మా ఆవిడ చలికి తట్టుకోలేకపోతుంది, జ్వరంగా ఉంది.
నవ్వుతూ,
ఓహో, కట్టెలైపోయాయా? చలికాలం వస్తుందని అందరికీ తెలుసు రంగయ్య.
తెలుసండి, కానీ నేను. నువ్వప్పుడు రచ్చబండ దగ్గర కోడి పందాలు ఆడుతున్నావు. నేను మా లింగయ్య అడవిలో కట్టెలు కొడుతుంటే చూసి నవ్వావు కూడా. ఎందుకంత కష్టం, హాయిగా ఉండక అన్నావు, గుర్తుందిగా?
రంగయ్య తలదించుకుని,
గుర్తుంది బాబు, నా తప్పే. దయచేసి ఓ రెండు పుల్లలు ఇప్పించండి. నా భార్య. నా దగ్గరున్నాయి కట్టెలు, కాని అవి నా కుటుంబం కోసం, నా భార్య రాములమ్మ, నా తల్లి వెచ్చగా ఉండటం కోసం నేను కష్టపడి తెచ్చుకున్నాను.
రాములమ్మ లోపల నుండి, ఏవండి పాపమండి, ఇబ్బందిలో ఉన్నాడు, ఓ 4 పుల్లలు పడేయండి.
నువ్వు ఊరుకో రాములమ్మ, వీడికి ఉచితంగా ఇస్తే వీడి సోమరితనం ఇంకా పెరిగిపోతుంది. లేదు రంగయ్య, ఒక్క పుల్ల కూడా నేను ఉచితంగా ఇవ్వను.
కల్లా నీళ్లతో
ఉచితంగా వద్దు బాబు, నాకు తెలుసు నా దగ్గర డబ్బు లేదు, కానీ నేను మీకు పని చేస్తాను. రేపటి నుంచి మీ పొలంలో జీతానికి వస్తాను. ఆ జీతంలో ఈ కట్టెలు బాకీ తీర్చుకుంటాను.
ఆశ్చర్యంగా చూసి,
నువ్వా? నువ్వు పొలం పనికి వస్తావా? నేను నమ్మలేకున్నాను. నా భార్య మీదొట్టు, నేను వస్తాను. నా భార్యకి జ్వరం తగ్గాలి, దయచేసి కాదనకండి.
భూపతి ఒక్క క్షణం ఆలోచించి,
సరే, నీ భార్య కోసం అడుగుతున్నావు కాబట్టి ఇస్తున్నాను. రాములమ్మ, ఓ చిన్న మోపు కట్టివ్వు. ఇది అప్పు. రేపొద్దున్నే నా పొలంలో ఉండాలి, లేదంటే ఊరి మధ్యలో నిలబెట్టి అవమానిస్తాను. అలాగే బాబు, మీ మేలు మర్చిపోను.
రంగయ్య కట్టెల మోపు తీసుకుని ఇంటికి పరిగెత్తాడు. ఇంట్లో పొయ్యి వెలిగించి గదిని వెచ్చబరిచాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. గంగమ్మ జ్వరంతో చలితో తీవ్రంగా జబ్బుపడింది. రంగయ్య పొయ్యి దగ్గర కూర్చుని భార్యకు కాపడా పెడుతూ,
గంగమ్మా, గంగమ్మా, కళ్ళు తెరు, చూడు, పొయ్యి వెలిగించాను, గది వెచ్చబడింది.
గంగమ్మ కళ్ళు తెరవడానికి కష్టపడుతూ బలహీనంగా దగ్గుతూ, నా వల్ల కావట్లేదండి, ఒళ్ళంతా నొప్పులు, చలి నా ఎముకల్లోకి పోయింది. రంగయ్య భయంతో,
అయ్యో, ఏం చెయ్యాలి? వైద్యుని పిలవాలా? ఇంత రాత్రిపూట ఎవరొస్తారు?
అంటూ పరిగెత్తుకుంటూ వెళ్లి మళ్లీ భూపతి ఇంటికి వెళ్ళాడు.
బాబూ, భూపతి గారు, మళ్ళీ వచ్చాను. నా భార్యకి జ్వరం తగ్గట్ల. మీ ఇంట్లో రాములమ్మ గారి దగ్గర ఏదైనా పసరు మందుందా?
రాములమ్మ బయటకొచ్చి, అయ్యో జ్వరం ముదిరినట్టుందే, ఒట్టి పసరుతో తగ్గదు రంగయ్య, ఊరి చివర లచ్చవ్వుంది కదా, ఆమెకు నాటు వైద్యం తెలుసు, ఆమె దగ్గరికి పో. భూపతి లోపల నుండి,
ఈ చలిలో ఒంటరిగా వెళ్ళలేవు. నువ్వు దీపం పట్టుకుని రంగయ్యతో పాటు ఆ లచ్చవ్వ గారింటికి వెళ్ళిరా. మీరేనా బాబు?
నాది కఠినమైన మనసే గాని రాతి మనసు కాదు. మనిషి ప్రాణం పోతంటే చూస్తూ కూర్చోలేను. ముందు వైద్యురాల్ని తీసుకురా.
ఆ రాత్రంతా రంగయ్య, లచ్చవ్వ, పని మనిషి కలిసి గంగమ్మకు సేవలు చేశారు. భూపతి తెల్లవార్లు వాళ్లకు కావలసిన సహాయం చేస్తూ అక్కడే ఉన్నాడు. తెల్లవారేసరికి గంగమ్మకు జ్వరం కొద్దిగా తగ్గింది. రంగయ్య కళ్ళల్లో నుండి నీళ్లు దారగా కారాయి. లచ్చవ్వ కషాయమిస్తూ, భయమేమీ లేదమ్మా గంగమ్మ, గండం గడిచింది. కాని ఒంట్లో సత్తువ లేదు. ఈ చలికాలం మొత్తం చాలా జాగ్రత్తగా ఉండాలి. లచ్చవ్వ కాళ్ల మీద పడి,
అమ్మా, నువ్వు నా భార్య ప్రాణాలు కాపాడు.
నేను కాదు, నీ భార్యను కాపాడింది నీలో వచ్చిన మార్పు. నువ్వు ఆ రాత్రి చలికి భయపడకుండా పరువు వదిలిపెట్టి సహాయం కోసం బయటికి రాకపోతే ఏమయ్యేదో. భూపతి రంగయ్య భుజం తట్టి,
అవును రంగయ్య, నేను నిన్ను అవమానించాను. కాని నువ్వు నీ భార్య కోసం నీ పరువును కూడా పక్కన పెట్టావు. నాది పరువా బాబు, నాది సోమరితనం. నా బద్ధకం వల్ల నా భార్య ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను. నాలాంటాడు పరువు గురించి మాట్లాడకూడదు.
జరిగిందేదో జరిగిందిలే, ఇప్పుడంతా బాగుంది.
లేదమ్మా, నేను నా భార్యకి మాట ఇచ్చాను. భూపతి గారు, నేను మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. ఈ రోజు నుండి మీ పొలంలో పనికొత్తాను. ఈరోజు వదిలే రంగయ్య, రాత్రంతా మేల్కొనున్నావుగా, నీ భార్య దగ్గరే ఉండు. కానీ నీలో నిజంగా మార్పొస్తే నా పొలంలో కాదు, నీ సొంత పెరట్లో ముందు కట్టెలు కొట్టుకో.
రంగయ్య కన్నీళ్లు తుడుచుకుంటూ,
తప్పకుండా బాబు, ఈ చలికాలం నాకు కళ్ళు తెరిపించింది. సోమరితనం అనేది వెచ్చటి గొంగల్లా కనిపిస్తుంది. కానీ అది చలికాలపు రాత్రిలా మనల్ని మెల్లగా చంపేస్తుంది. కష్టపడ్డంలోనే నిజమైన వెచ్చదనం ఉందని తెలుసుకున్నాను.
గంగమ్మ బలహీనంగా నవ్వుతూ, మీలో ఈ మార్పు చూశాక నా జబ్బు సగం తగ్గిపోయిందండి. ఈ కథలోని నీతేంటంటే, రేపు చేద్దాం అనుకునే సోమరితనం ఈరోజు ఆపదను తెచ్చిపెడుతుంది. కష్టపడడానికి సిద్ధంగా ఉంటేనే కాలం మనకు సహకరిస్తుంది. అవసరానికి ముందే సిద్ధపడడంలోనే నిజమైన తెలివుంది.